ప్రారంభ సభకి అధ్యక్షత వహించిన కామ్రేడ్ చంద్రనాయక్, అలాగే వేదిక పైన ఉన్నటువంటి అందరికీ అన్న, ప్రజాకళలకి పెద్ద దిక్కైనటువంటి కామ్రేడ్ నల్లూరి గారు, అలాగే ప్రకృతి ప్రేమికుడు, కవి, వాగ్గేయకారుడు శ్రీ జయరాజు గారు, ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పెంచలయ్య, అలాగే రాష్ట్ర ప్రజానాట్య మండలి కార్యనిర్వాహక కార్యదర్శి comrade Ramakrishna, Prajanatya Mandali vice president comrade Mahanti Lakshmanarao, Prajanatya Mandali రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ ఆరేటి రామారావు గారు, ఇంకా వేదిక ముందు అనేక మంది కళాకారులు, కళాభిమానులు ఈరోజు ఈ ప్రారంభ సభకి విచ్చేయడం జరిగింది. ప్రజానాట్య మండలి గురించి మాట్లాడేటంత శక్తి నాకు లేకపోయినా ప్రజానాట్య మండలి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్వాతంత్ర పోరాటం నుంచి ఈనాటి వరకు ప్రజానాట్య మండలికి ఉన్నటువంటి సాంస్కృతిక చరిత్ర మరే ఇతర సంస్థకే లేదనేది అత్యంత స్పష్టం. కారణం, ఆనాడు గరికపాటి రాజారావు గారితో ప్రారంభమై సుంకర, వాసిరెడ్డి, ఇలా సినీ నటులు కామ్రేడ్ సి నాగభూషణం గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అల్లు రామలింగయ్య గారు, ఇంకా అనేక మంది కళాకారుల్ని సృష్టించినటువంటి సంస్థ ప్రజానాట్య మండలి. కామ్రేడ్ లెనిన్ ఒక మాట అన్నాడు, అదేమంటే artist are the builders of human hearts, కళాకారులు మానవ హృదయ నిర్మాతలు. ఇది అమరజీవి కామ్రేడ్ లెనిన్ చెప్పినటువంటి మాట. ఈరోజు కళారూపాలు, కళలు ఈ సమాజ మార్పు కోసం జరుగుతున్నటువంటి సైద్ధాంతిక సమరంలో ఇవాళ రాష్ట్రాన్ని ఆవహించినటువంటి కార్పొరేట్ మతోన్మాద అరాచక శక్తులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ఒకవైపు ఒక చేత్తో ఎర్ర జెండా పట్టుకొని మరో చేత్తో డప్పు పట్టుకొని ప్రజల కోసం పాట పాడుతూ గజ్జగట్టి ముందుకు సాగుతున్నటువంటి తమ జీవితాల్ని అంకితం చేసినటువంటి ప్రజా కళాకారులందరినో కన్నటువంటి ఈ ప్రజానాట్య మండలి కళలకు కాణాచి అనటంలో ఎలాంటి సందేహం లేదు. కామ్రేడ్ నాజర్ బుర్రకథ పితామహుడు. ఎక్కడో గుంటూరు జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో పొన్నకల్లనే గ్రామంలో పుట్టినటువంటి కామ్రేడ్ నాజర్ బుర్రకథ పితామహుడులనే కాకుండా ఈ రాష్ట్ర చరిత్రలో ప్రజానాట్య మండలి సృష్టించినటువంటి ఒక వజ్రం లాంటి కళాకారుడు నాజర్. అలాగే పద్మశ్రీ నాజర్. అలాగే ఈ రాష్ట్రంలో ఈనాటికి కూడా ప్రజా కళలు, ప్రజా సాహిత్యం, ప్రజా సమస్యల మీద ప్రతిబింబించేటటువంటి కళాకారులు ఎవరున్నా ఉన్నారు అంటే గుండె మీద చేయి వేసుకొని చెప్పగలం, అది ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి. ఇవాళ అనేక కళా సంస్థలు ఉన్నాయి. కళ కళ కోసం అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కళ వినోదం కోసం అని చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అనేక రూపాల్లో కళాకారులు కూడా తయారవుతా ఉన్నారు. కానీ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతుల జీవితాలను ఇతివృత్తాలుగా చేసుకొని నాటకాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ప్రజా కళాకారులు. మతోన్మాద విష సంస్కృతికి వ్యతిరేకంగా కార్పొరేట్ శక్తుల యొక్క విష కౌగిలిలో నలిగిపోతున్నటువంటి భారతదేశ దాస్య శృంఖలాలను తెంచడం కోసం జరుగుతున్నటువంటి సమరంలో గజ్జె కట్టి పాట పాడి ముందుకు సాగుతున్నటువంటి మా ప్రజానాట్య మండలి మరింత ముందుకు సాగుతుంది. ఈ ప్రజానాట్య మండలి వేదిక నుంచి ఒకటే కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తా ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించే పోరాటాలు ఒకవైపునైతే సాంస్కృతిక ఉద్యమంలో ఇవాళ కార్పొరేట్ శక్తుల యొక్క నిజ స్వరూపాన్ని తెలియజేసేటటువంటి సమర భేరి ప్రజానాట్య మండలి మోగిస్తా ఉన్నది.
అలాగే మతోన్మాద విష సంస్కృతికి వ్యతిరేకంగా లౌకిక ప్రజాస్వామ్య అంబేద్కర్ రాజ్యాంగాన్ని రక్షించడం కోసం జరుగుతున్న సమరంలో పాటతో, మాటతో, ఆటతో ముందుకు సాగుతున్నటువంటి ప్రజానాట్య మండలి మరింత ముందుకు సాగుతుందని తెలియజేస్తూ ఈ ప్రయత్నానికి పూనుకున్నటువంటి ప్రజానాట్య మండలి వారికి, ముఖ్యంగా ఒంగోలు ప్రజానాట్య మండలి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.